హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్పెషల్ షార్ట్ రెసిపీ ఇట్టే చిటికిలో చేసేసుకునే స్పెషల్ కోవా సేమియా. దానికోసం స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఘీ వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొంచెం ఘీ యాడ్ చేసేసుకొని హోమ్ మేడ్ సేమియా వీటిని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఇదే కడాయిలో వాటర్ యాడ్ చేసేసుకోండి. తర్వాత ఆలుకాయలు కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేయండి. ఒక్క ఉడుకు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో కుక్ చేయండి. నెక్స్ట్ పంచదార వేసేసుకొని పంచదార మొత్తం కరిగేంత వరకు కుక్ చేయండి హై ఫ్లేమ్లో. ఒకసారి పంచదార కరిగిపోయిన తర్వాత ఫ్లేమ్లో చేసేసుకొని కోవా యాడ్ చేయండి. కోవా యాడ్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసేయండి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వీటిని సర్వ్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనికి సంబంధించి detailed long video channel name కింద ట్యాగ్ చేస్తాను. లైక్ చేయండి. Thanks for watching. Bye.